హాయ్ అండి, బావా మరదళ్ళ ప్రేమ కథ 23వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక రాసలీలల మంత్రికి సంబంధించిన వ్యవహారాలన్నీ ప్రసారమైనప్పుడు హోమ్ మినిస్టర్, ఎమ్మెల్యేలు రాసలీల కథనాలతో రాజకీయ దుమారం రేగింది. ఈ మొత్తం ఎపిసోడ్పై ఏకంగా ఇంటెలిజెన్స్ రంగంలోకి దిగినట్టు తెలుస్తూ ఉంది. ఇందులో ఎవరి పాత్ర ఎంత ఉందనే కోణంలో ఇంటెలిజెన్స్ ఆరా తీస్తూ ఉంది. ఇంటెలిజెన్స్ ఎంట్రీతో హోమ్ మినిస్టర్ రూటు మారింది. పార్టీ పెద్దలకు సంజాయిషీ ఇచ్చుకునే ప్రయత్నాలు ముమ్మరం చేశాడు. రాసలీలల వీడియోలో ఉన్నది నేను కాదండి, విడుదలైన ఆడియో టేపులో మాట్లాడింది నేను కాదు, ఇది గ్రాఫిక్స్. నా రాజకీయ జీవితానికి, కుటుంబాన్ని బజారుకు ఈడ్చడానికి కొందరు కుట్ర పన్నారు. నేను 25 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉంటున్నాను, ఎప్పుడూ ఇలాంటి నీచమైన పని చేయలేదు. అన్నీ ఆ దేవుడు చూసుకుంటాడు అని home minister press meet arrange చేసి మరీ చెప్పాడు. మరి అలా మిమ్మల్ని బజారుకి ఈడ్చాల్సిన అవసరం ఎవరికుంది సార్ అని అడిగింది రిపోర్టర్. ఇంకెవరికి ఉంటుందమ్మా, ప్రతిపక్షాలకి తప్ప. ఆ పార్టీ నాయకుడు గురుమూర్తి ఎప్పుడూ నా మీద ఏదో ఒక రకంగా బురద చల్లాలని చూస్తూ ఉంటాడు. రాబోయే ఎన్నికల్లో నన్ను గెలవలేక ఈ విధంగా చేశాడు అని అన్నాడు హోమ్ మినిస్టర్. మరి మీతో పాటు ఉన్న ఎన్జిఓ హోమ్ ఫౌండర్ సుదేష్ణ గారితో మీకు ఆవిడికి మధ్య ఏదో సంబంధం ఉందని అంటున్నారు. అదీ కాక వీడియోలో ఉన్నది కూడా ఆవిడే కదా, మరి దీనికి మీ సమాధానం ఏంటి అని అడిగారు రిపోర్టర్. సుదేష్ణ గారు మా ఫ్యామిలీ ఫ్రెండ్. ఏదో ఫంక్షన్లో మేము కలిసి మాట్లాడుకుంటున్నప్పుడు ఈ ఫొటోస్ అండ్ వీడియోస్ తీసి ఉంటారు. వాటిని మార్ఫింగ్ చేసి ఎవరో వీడియోస్ని మా వీడియోస్ అని అంటున్నారు. ఇదంతా ఫేక్ అని అన్నాడు హోమ్ మినిస్టర్. ఆ వీడియోస్లో ఎమ్మెల్యే భుజంగం, ఐజీ రవీందర్, దిలీప్ కుమార్ గారు కూడా ఉన్నారు కదా సార్, వాళ్ళకి మీకు అమ్మాయిల ట్రాపింగ్తో సంబంధాలు ఉన్నాయని అంటున్నారు. అంతేకాకుండా మీ అబ్బాయి వర్ధన్, ఐజీ గారి అబ్బాయి మనోజ్ ఇన్వాల్వ్మెంట్ ఉందని అంటున్నారు. మరి మీరు, మరి దీనికి మీ సమాధానం ఏంటి అని అడిగింది రిపోర్టర్. ఇవన్నీ ఎవరో కావాలని కల్పించిన కథలమ్మా, అంతేగాని మాకు ఈ అమ్మాయిల ట్రాపింగ్తో ఎలాంటి సంబంధం లేదు. తొందరలోనే మీకు అన్ని నిజాలు తెలుస్తాయి. దీని వెనుక ఎవరు ఉన్నారో స్వయంగా నేనే ఎంక్వైరీ కమిషన్ వేస్తాను. కానీ పార్టీ హైకమాండ్ మిమ్మల్ని పార్టీ నుండి డిస్మిస్ చేస్తుందని వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ స్పందన ఏంటి అని అడిగింది రిపోర్టర్. అలాంటిదేమీ లేదు, ఇవన్నీ పుకార్లు అంతే. పార్టీ హైకమాండ్కి నేనేంటో నా నిజాయితీ ఏంటో బాగా తెలుసు అని మీటింగ్ ముగించాడు హోమ్ మినిస్టర్. అసలు ఆ రోజు నైట్ ఏం జరిగిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. చిన్నగా గడియ తీసి లోపలికి వచ్చారు వారు. కానీ అద్వైత అమ్మాయిలు రౌడీలు రాగానే తలుపు వేసి వాళ్ళని కుమ్మేయాలని, ఎలాగైనా అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళి తర్వాత మిగతా వాళ్ళని కూడా కాపాడాలని డిసైడ్ అయ్యుండారు. డోరు ఓపెన్ అయింది. అమ్మాయిలంతా చాటుగా నిలబడ్డారు. రేయ్, ముందు నేను వెళ్తాను, తర్వాత మీరు రండి అని ముందుగా సతీష్ లోపలికి అడుగు పెట్టాడు. అంతే, అమ్మాయిలంతా ఒక్కసారిగా సతీష్ మీద పడి కుమ్మేశారు. సతీష్ కుయ్యో మోరో అని అరుస్తూ ఉన్నాడు. వెంటనే ఆనంద్, రమేష్ లోపలికి వచ్చి తలుపులు మూసేసి వాళ్ళని ఆపడానికి చూశారు. కానీ ఎవరికీ అలివి కావడం లేదు. ఇక లాభం లేదని ఆనంద్ గట్టిగా ఆపండి అని అరిచాడు. అంతే, ఎక్కడి వాళ్ళక్కడ ఆగిపోయారు. మేము రౌడీలము కాదు, మిమ్మల్ని కాపాడడానికి వచ్చాం అని అద్వైత అనిలను పిలిచాడు.
ఆనంద్ గొంతు విని ఇది మామయ్య గొంతు అలాగే ఉందే అని ముందుకు వచ్చి ఆనంద్ని చూసి మామయ్య అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుంది. అనిల కూడా ఆనంద్ని చూసి అన్నయ్య అని వెళ్ళి ఇంకొక పక్క పట్టుకుంది. ఇద్దరూ ఆనంద్ని పట్టుకుని గట్టిగా ఏడుస్తున్నారు. సతీష్, బావా మిగతా అమ్మాయిలు కూడా స్పృహలో వస్తారేమో చూడండి అని అద్వైత అనిల్తో మనకు ఇక్కడ ఎక్కువ టైం లేదు, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, వెళ్ళండి, మీరు కూడా మిగతా వాళ్ళని లేపడానికి చూడండి అని వాళ్ళతో చెప్పి బ్యాక్ సైడ్ ఇంకొక డోరు ఉంటే దాన్ని ఓపెన్ చేసి చూశాడు. అక్కడ ఎవరూ లేరు. కార్తీక్ గారు, అమ్మాయిలందరూ ఉన్నారు, మీరు మురళీని వెహికల్ని బ్యాక్ సైడ్ తీసుకురమ్మని చెప్పండి, మీరు చెప్పి పైకి వచ్చేయండి అని అన్నాడు ఆనంద్. వస్తున్నా ఆనంద్ గారు. మురళి ఆనంద్ గారు చెప్పింది విన్నావుగా, వెహికల్ని బ్యాక్ సైడ్కి తీసుకుని రా అని అన్నాడు కార్తీక్. అలాగే కార్తీక్ అని మురళి వెనుక వైపు వెళ్ళి వెహికల్ తీసుకొచ్చాడు. వెహికల్ లైట్స్ ఆఫ్ చేసి పెట్టాడు. కార్తీక్ కూడా పైకి రాగానే స్పృహలో ఉన్న అమ్మాయిల్ని తీసుకుని కార్తీక్ ముందు వెళ్తే స్పృహలో లేని అమ్మాయిలను ఆనంద్, సతీష్, రమేష్ తీసుకుని వెనకాలే వెళ్లారు. కానీ అద్వైత మాత్రం కార్తీక్తో వెళ్లకుండా ఆనంద్తోనే అంటిపెట్టుకుని ఉంది. ఆ నలుగురు అమ్మాయిలను సేఫ్గా వెహికల్ ఎక్కించారు. తర్వాత వీళ్ళు కూడా ఎక్కగానే మురళి వెహికల్ స్టార్ట్ చేశాడు. కార్తీక్ తను తెలిసిన డాక్టర్కి ఫోన్ చేసి అమ్మాయిల్ని తీసుకుని వస్తున్నామని చెప్పాడు. ఆ డాక్టర్ చెప్పిన అడ్రస్కి కూడా తీసుకెళ్లాడు కార్తీక్. స్వర్ణ, ఇక్కడ సేఫే కదా అని అడిగాడు కార్తీక్. సేఫే కార్తీక్, ఇక్కడికి ఎవరూ రారు కార్తీక్, don't worry. స్వర్ణ ఒక అనాథ, అదే ఆశ్రమంలో పెరిగి కష్టపడి చదివి డాక్టర్ అయ్యింది. స్వర్ణ కార్తీక్ ఇద్దరు ఇంటర్మీడియట్ వరకు కలిసి చదువుకున్నారు. అలా వాళ్ళ ఇంటర్ తర్వాత ఎవరికి ఇష్టమైన చదువు వాళ్ళు ఎంచుకున్నారు. కార్తీక్ ఎప్పుడైతే స్వర్ణకి దూరం అయ్యాడో అప్పుడే తనకి అర్థమయ్యింది తను స్వర్ణని ప్రేమిస్తున్నాడని. కానీ స్వర్ణతో చెప్తే ఎక్కడ తన స్నేహం దూరం అవుతుందోనని తన ప్రేమని మనసులోనే దాచుకున్నాడు కార్తీక్. స్వర్ణ అక్కడి వాళ్ళ సాయంతో అందరికీ ట్రీట్మెంట్ చేసింది. స్వర్ణ, ఎవ్రీథింగ్ ఓకే కదా, ఎవరికి ఏమీ ప్రాబ్లం లేదు కదా, అంటే ఎవరి మీదైనా సెక్షువల్గా అటెంప్ట్ చేశారా అని అడిగాడు కార్తీక్. అలాంటిది ఏమీ లేదు, అందరినీ నేను చెక్ చేశాను, everything is fine, don't worry అని అంది స్వర్ణ. వాళ్ళు ఇప్పటి వరకు డ్రగ్ ఎఫెక్ట్లో ఉన్నారు కదా, అందుకే దానికి సంబంధించిన యాంటీ ఇంజెక్షన్లు ఇచ్చాను. 7 or 8 అవర్స్లో మామూలు స్థితిలోకి వచ్చేస్తారు. ఓకే, కానీ ఈ విషయం బయటికి రాకూడదు స్వర్ణ. అలాగే కార్తీక్, మీరు ఎటువంటి భయాలు పెట్టుకోకండి, ఆశ్రమం నుండి బయటికి ఒక్క విషయం కూడా వెళ్దు అని అంది స్వర్ణ. బావా, సతీష్, మీరిద్దరు ఇంటికి వెళ్ళండి, ఇక్కడ నేను కార్తీక్ గారు ఉంటాం, అక్క వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో అని అన్నాడు ఆనంద్. కార్తీక్ ఫ్రెండ్ స్వర్ణ ఆశ్రమంలో అందరికీ ట్రీట్మెంట్ చేసింది. ఆ సాయంత్రానికి అందరూ నార్మల్ కండిషన్కి వచ్చేశారు. కార్తీక్, ఇప్పుడు అందరి హెల్త్ కండిషన్ ఓకే, మరి ఇప్పుడు వాళ్ళని వాళ్ళ ఇంటికి పంపిలేక పోలీస్ వేలు వాళ్ళని ఇంటరాగేట్ చేస్తారా అని అడిగింది స్వర్ణ. అప్పటికే హోమ్ మినిస్టర్ గారి ఇంటర్వ్యూ చూసిన కార్తీక్ నెక్స్ట్ స్టెప్ ఏంటా అని ఆలోచిస్తూ ఉన్నాడు. స్వర్ణ మాటలతో తన ఆలోచనలు ఆపి ఇప్పుడు వీళ్ళని వీళ్ళ ఇంటికి పంపించడం అంత సేఫ్ కాదని అనిపిస్తుంది అని అన్నాడు కార్తీక్.
వీళ్ళని ఇంటికి పంపించకపోతే ఎలా? ఇప్పటికే వీళ్ళు చాలా భయపడిపోయి ఉన్నారు. అందుకని వీళ్ళని వాళ్ళ వాళ్ళకి అప్పగించడం మంచిదని అనిపిస్తుంది అని అన్నాడు ఆనంద్. నేను అదే ఆలోచిస్తున్నా, కానీ ఏమీ అర్థం కావడం లేదు ఆనంద్. నేను అద్వైతని అనిలని నేను తీసుకుని వెళ్తాను, తర్వాత అనిల పేరెంట్స్ని పిలిపించి తనని వాళ్ళతో పంపుతాను అని అన్నాడు ఆనంద్. వద్దు ఆనంద్ గారు, ఎందుకో ఏదో జరగబోతుందని నా సిక్స్త్ సెన్స్ చెప్తూ ఉంది. అందుకే ఇప్పుడు వీళ్ళని ఇంటికి పంపించడం అంత సేఫ్ కాదని అనిపించడం లేదు అని స్వర్ణ వైపు తిరిగి, స్వర్ణ, వీళ్ళని ఒక 2 రోజులు ఇక్కడే ఉంచుకోవడానికి మీ రాగిణి మేడం అభ్యంతరం ఏమైనా చెబుతారా అని అడిగాడు కార్తీక్. ఇక మరోవైపు టీవీలో న్యూస్ రిపోర్టర్ వార్తలు చదువుతూ ఉంది. నిన్న రాత్రి ఏదో ముఖ్యమైన సమావేశానికి వెళ్ళి తిరిగి వస్తున్న IG Ravinder, police officer Dilip Kumar మీద ఎవరో గుర్తు తెలియని దుండగులు దాడి చేశారు. ఆ దారిలో ఐజీ గారు తీవ్రంగా గాయపడితే దిలీప్ కుమార్ హాస్పిటల్కి తరలిస్తుండగా చనిపోయారు. ఐజీ గారు స్పృహలోకి వస్తే కానీ ఏం జరిగిందో తెలియదు అని న్యూస్లో వస్తూ ఉంది. ఇక సతీష్, రమేష్ ఇద్దరు ఇంటికి వచ్చేశారు. సుమతి వాళ్ళని చూడగానే గబగబా దగ్గరికి వచ్చి, ఏరా సతీష్, ఆనంద్ చిన్ను ఏరి వెనకాల వస్తున్నారా? లక్ష్మి హారతి తీసుకుని రావే, ఎంతమంది కళ్ళు పడ్డాయో ఏమో, అన్నీ అడ్డంకులే, వాళ్ళు క్షేమంగా వచ్చాక వాళ్ళ పేరు మీద అన్నదానం చేయిస్తానని మొక్కుకున్నాను అని అంటూ వాళ్ళ కోసం అటూ ఇటూ చూసి వాళ్ళు ఏరి అన్నట్టు చూసింది. పిన్ని, అద్వైతని మిగతా అమ్మాయిలను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు, వాళ్ళందరినీ పంపించేసి వీళ్ళిద్దరూ వస్తారు అని అన్నాడు సతీష్. చిన్ను బాగానే ఉంది కదా, తనకి ఏమీ కాలేదు కదా అని దీనంగా సతీష్ వైపు చూసింది. అద్వైతకి ఏమీ కాలేదు, తను క్షేమంగానే ఉంది, తనతో పాటు మిగిలిన వాళ్ళు కూడా క్షేమంగానే ఉన్నారు, ఎవరికీ ఏమీ కాలేదు, మీరు టెన్షన్ పడకండి అని అన్నాడు రమేష్. సుమతి ఆ మాటలు వినగానే పూజ గదికి వెళ్ళి, భగవంతుడా, నువ్వు ఉన్నావని నిరూపించుకున్నావయ్యా, వాళ్ళిద్దరినీ క్షేమంగా నా కళ్ళతో చూడగానే నీ మొక్కు తప్పకుండా తీర్చుకుంటాను అని దండం పెట్టుకుంది సుమతి. కాసేపటి తర్వాత రమేష్ ఏదో టెన్షన్ పడుతూ పరిగెత్తుకుంటూ వచ్చాడు. సతీష్, సతీష్ అని పెద్దగా పిలుస్తూ వచ్చాడు రమేష్. రమేష్ అంతా టెన్షన్గా రావడం సతీష్ కంగారుగా, బావా ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? రమేష్ నేరుగా లోపలికి వచ్చి టీవీ రిమోట్ తీసుకుని టీవీ ఆన్ చేశాడు. రిపోర్టర్ బ్రేకింగ్ న్యూస్ అని చదువుతూ ఉంది. సిటీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఐజీ గారు ఇప్పుడే ప్రెస్ని పిలిచి తమ మీద దాడి చేసిన వాళ్ళు ఎవరో చెప్తున్నారు. ఐజీ గారు మాట్లాడిన ఈ క్లిప్పింగ్ చూస్తే మీకే తెలుస్తుంది ఆ దుండగులు ఎవరు అని వీడియో ప్లే చేశారు. సార్, మీ మీద దాడి చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అని అడిగింది రిపోర్టర్. సార్, గతంలో మీ వల్ల నష్టపోయిన వారు ఎవరైనా ఇలా దాడి చేస్తుంటారా అని అడిగారు ఇంకొక రిపోర్టర్. ఈ మధ్యకాలంలో ఇద్దరు అమ్మాయిలు అద్వైత, అనిల మిస్ అయిన కేసు గురించి మీకు తెలుసు కదా. ఆ కేసులో మినిస్టర్ గారు ఆ ఇన్వెస్టిగేషన్కి సహాయం చేశారు. అలాగే ఆ అమ్మాయిలను చంపిన సుమన్, విజయ్ పారిపోతూ ఉంటే దిలీప్ ఎన్కౌంటర్ చేశాడు. ఇదంతా మేము కావాలని చేశామని ఆ అద్వైత భర్త ఆనంద్ ఇన్స్పెక్టర్ కార్తీక్తో కలిసి మమ్మల్ని ఈ కేసులో ఇరికించాలని చూస్తున్నారు. ఇప్పుడు ఆ సుమన్ మరియు విజయ్ తల్లిదండ్రులను కూడా కిడ్నాప్ చేసి ఎక్కడో దాచిపెట్టాడని మాకు సమాచారం వచ్చింది. యాక్చువల్గా ఆ ఆనందే ఆ అమ్మాయి మీద అనుమానంతో తనని చంపేశాడని, అది చూసిన అనిలని కూడా చంపేశాడని మాకు అనిపించింది.
మళ్ళీ కేసు రీఓపెన్ చేయాలని చూస్తున్నామని, చేసిందంతా చేసి ఇదంతా మేమే చేశామని ఇలా మా మీద క్రియేట్ చేస్తున్నాడు. అతనికి మీకు సంబంధం లేదు, అతను ఎవరో మీకు తెలియదు, మీరెవరో అతనికి తెలియదు. అటువంటప్పుడు మీ మీద అంత కక్ష కట్టాల్సిన అవసరం అతనికేముంది? హోమ్ మినిస్టర్ మరేమీ పర్లేదు చెప్పమన్నట్టుగా సైగ చేశాడు. సార్, అది మన మినిస్టర్ గారి అబ్బాయి, అతని భార్య ఒకే కాలేజీలో చదువుతున్నారు. వాళ్ళిద్దరి మధ్య కాస్త స్నేహం ఉంది. ఆ స్నేహాన్ని అపార్థం చేసుకుని ఆ ఆనందు మినిస్టర్ గారి అబ్బాయికి తన భార్యకి దూరంగా ఉండమని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. ఆ ఇన్సిడెంట్ తర్వాతే ఆ అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయి చనిపోవడానికి మినిస్టర్ గారి అబ్బాయికి ఎటువంటి సంబంధమూ లేదు. కానీ ఆ ఆనంద్ వచ్చి అద్వైత చనిపోవడానికి మినిస్టర్ గారి అబ్బాయే అని కేసు పెట్టాడు. ఆ కేసుకి సంబంధించి బలమైన సాక్ష్యం లేకపోవడం వల్ల ఆ తర్వాత అద్వైత అనిలని చంపింది మేమేనని విజయ్ సుమన్ ఒప్పుకుని పోలీసులకి లొంగిపోయారు. ఆ విజయ్ సుమన్ ఫ్యామిలీస్కి కొంత డబ్బు ఇవ్వడం వల్ల వాళ్ళే ఈ హత్య చేశారని ఒప్పుకుని స్టేషన్కి వచ్చి లొంగిపోయారు. కానీ కోర్టుకి తీసుకువెళ్లే సమయంలో ముద్దాయిలు పారిపోతూ ఉంటే వాళ్ళని ఎన్కౌంటర్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత దిలీప్కి ఎందుకో అనుమానం వచ్చి కాస్త లోతుగా పరిశీలించగా కొన్ని కొత్త విషయాలు బయటపడ్డాయి అని అన్నాడు రవీంద్ర. ఇక సీఎం గారు ఏంటి అవి అని అన్నాడు. దిలీప్ నువ్వు చెప్పు. విజయ్ సుమన్ మీద అనుమానంతో ఎక్కడో ఏదో మిస్ అయ్యానని అనిపించి కేసుని కాస్త డీప్గా స్టడీ చేశాను. అప్పుడు బయటపడ్డ విషయాలు ఏమిటంటే ఆ ఆనంద్కి విజయ్ సుమన్తో పరిచయాలు ఉన్నాయి. ఎలాంటి పరిచయాలంటే విజయ్ సుమన్ అమ్మాయిలను ట్రాప్ చేసి ఈ ఆనంద్కి అప్పగించేవారు. ఈ ఆనంద్ అంతర్జాతీయ ఉమెన్ ట్రాపింగ్తో సంబంధాలు ఉన్నాయి. ఇవన్నీ తెలిసి కేసు రీఓపెన్ చేసి అతనిని పట్టుకోవాలని చూస్తే ఇన్స్పెక్టర్ కార్తిక్ సహాయంతో విషయాలన్నీ తెలుసుకుని ఇప్పుడు ఇలా మమ్మల్ని ఇందులో ఇరికించాలని చూస్తున్నాడు. గ్రహచారం బాగోకపోతే తాడే పామై కరుస్తుందన్నట్టుగా అతడి ట్రాప్ చేయడానికి మేము ఏదో చేయబోయి మేమిందులో ఇరుక్కున్నామని అన్నాడు దిలీప్ కుమార్. విజయ్ సుమన్ తల్లిదండ్రులను కూడా కిడ్నాప్ చేసి ఎక్కడో దాచిపెట్టాడని మాకు సమాచారం వచ్చింది అని అన్నాడు రవీంద్ర. ఓ సరే, జరిగిందేదో జరిగిపోయింది, కానీ నిజ నిజాలు తెలుసుకోవడానికి ఒక ఎంక్వైరీ కమిషన్ వెయ్యి అని అన్నాడు సీఎం గారు. ఇక రవీంద్ర ఈ విషయాలన్నీ మీడియాతో చెప్పారు. అలా మేము సీఎం గారితో అన్ని విషయాలు చర్చించి ఇంటికి బయలుదేరాం. హోమ్ మినిస్టర్, ఎమ్మెల్యే వెళ్ళగానే నేను దిలీప్ బయలుదేరాం. కొంత దూరం రాగానే రెండు బైక్స్ దారికి అడ్డంగా ఉన్నాయి. దిలీప్ డ్రైవింగ్ సీట్లో ఉండేసరికి నేను వెహికల్ దిగాను. అంతే, ఎక్కడి నుండి వచ్చారో ఇద్దరు ముసుగు మనుషులు వచ్చి నా తల మీద గట్టిగా కొట్టారు. వెంటనే దిలీప్ ఎవర్రా అది అని అంటూ వెహికల్ దిగి వచ్చాడు. అంతే, ఆ ఇద్దరు ముసుగు మనుషులు దిలీప్ మీద అటాక్ చేసి విపరీతంగా కొట్టారు. నేనది చూసి గన్ తీసి షూట్ చేయబోయాను. వెంటనే ఇద్దరిలో ఒకడు రాడ్ తీసుకుని గట్టిగా నా చేతి మీద కొట్టేసరికి గన్ పడిపోయింది. దిలీప్ అతి కష్టం మీద ఒకటి ఫేసుకున్న మాస్క్ తీసేశాడు. అతన్ని చూసి నేను షాక్ అయ్యాను అని చెప్పి ఆగాడు రవీంద్ర. ఎవరు సార్ వారు అని అన్నాడు రిపోర్టర్.
అతను ఎవరో కాదు, ఆనంద్, చనిపోయిన అద్వైత భర్త. మేము అతన్ని చూడగానే పక్కనున్న వ్యక్తితో, కార్తీక్, వీళ్ళు మనల్ని చూసేశారు. వీళ్ళు మనల్ని చూడనంత వరకే. మనల్ని చూశారంటే వీళ్ళకి ఇక భూమి మీద నూకలు చెల్లినట్టే. కాబట్టి ఇక వీళ్ళని పైలోకానికి ప్రయాణం కట్టిద్దాం అని అతను చెప్పగానే ఐరన్ రాడుతో మమ్మల్ని చచ్చేటట్టుగా కొట్టారు. నాకు ఈ భూమి మీద నూకలు ఉండబట్టే నేను బ్రతికి బయటపడ్డాను. కానీ దిలీప్ తన ప్రాణాలు పోగొట్టుకున్నాడు. సార్, ఆ రెండో వ్యక్తి కార్తీక్ అంటే ఇన్స్పెక్టర్ కార్తీక్నా అని అడిగారు రిపోర్టర్. అవును, అతనే. ఆ ఆనంద్ చేసే ప్రతి పనిలో ఇతగాడికి కూడా భాగం ఉంది. అందుకే తొందరలోనే హోమ్ మినిస్టర్ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ కమిషన్ వేస్తారు. ఎవరు దోషులు, ఎవరు నిర్దోషులు తొందరలోనే అన్ని విషయాలు బయటకు వస్తాయి అని అన్నాడు రవీంద్ర. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.